Hello guys, welcome back to another video. ఈరోజు అయితే మనం ప్రాన్స్ బిర్యానీ చేస్తున్నాం గైస్, అది కూడా కుక్కర్లో. అంటే తెలుసు కదా, ప్రాన్స్ బిర్యానీ విత్ పెరుగు చట్నీ. ఆ పెరుగు చట్నీ పెరుగు చట్నీ ఓకేనా గైస్? ఇది ఎట్లా చేసుకోవాలో మనమైతే చూసుకుందాం. ఇదైతే ప్లేటింగ్ గైస్, ఇది ప్లేటింగ్. ఇదైతే నేనైతే టేస్ట్ చేస్తున్నా ఇప్పుడైతే. ముక్క అయితే తుంచుకుంటున్నా గైస్. ముక్క అయితే క్రిస్పీ క్రిస్పీగా, అంటే అదొక రకంగా సూపర్గా ఉంది గైస్ చూస్తా కూడా. ఇప్పుడైతే నేను కలుపుకొని తింటున్నా గైస్. ఇదైతే సూపరు. మీరైతే ట్రై చేసి కమెంట్ చేయండి గైస్, పక్కా కమెంట్ చేసి ఎట్లా ఉందో చెప్పండి, ఓకేనా? ఇదైతే ఈజీ ప్రాసెస్ ఎట్లా చేసుకోవాలో చూసుకుందామా పదండి. ఇదైతే ఇప్పుడైతే మనం వన్ గ్లాస్ అంటే వన్ కాదు two glasses of rice rice వేసుకొని బాగా కడుక్కోవాలి గైస్. రైస్ అంటే మామూలు రైస్ కాదు కాదు గైస్, బాస్మతి రైస్, ఓకేనా? దాంట్లో ఇప్పుడు మనం one or two glasses water వేసుకొని బాగా కలుపుకోవాలి గైస్. అంటే అది వాటర్ శుభ్రంగా ఉండాలి, అంటే ఇట్లా మిల్క్ కలర్ అట్లా ఉండకూడదు, అంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ఓకేనా గైస్? శుభ్రంగా అంటే మరి అదే కదా. ఇప్పుడైతే మనం బిర్యానీలోకి కావాల్సిన మసాలా చేసుకుందాం గైస్. ఫస్ట్ అయితే మనం జింజర్ ఇంకా అల్లం, తర్వాత కొబ్బరి వేసుకొని కొంచెం హాఫ్ గ్లాస్, అంటే మరీ హాఫ్ కాదు, అట్లా వాటర్ వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవడమే, ఓకేనా? ఇప్పుడైతే మన పేస్ట్ అయితే రెడీ. ఇప్పుడైతే చూడండి గైస్ ఎట్లా వచ్చిందో పేస్ట్ అయితే. తర్వాత క్యాప్ పెట్టుకొని ఒక సైడ్ పెట్టుకోవాలి. తర్వాత మనం గ్యాస్ స్టవ్ ఆన్ చేయాలి guys. Gas stove gas stove electric electric మీ ఇష్టం, ఏదో ఒకటి స్టవ్ ఆన్ చేయాలి, ఓకేనా? తర్వాత దానిపైన మనం కుక్కర్ పెట్టుకోవాలి గైస్. అంటే మనం కుక్కర్లో చేస్తున్నాం ఈరోజు, బాండీలో కాదు, ఓకేనా? ఇప్పుడైతే తెలుసు కదా గీ గీ వేసుకోవాలి గైస్. గీ వేసుకున్నాక ఆయిల్, గీ ఏంటంటే వన్ ఆర్ టూ స్పూన్స్, ఇంకా ఆయిల్ ఏంటంటే తెలుసు కదా క్వాంటిటీ. తర్వాత మనం కాజూస్ వేసుకోవాలి గైస్. కాజు కాజు అంటే జీడిపప్పు, ఓకేనా? ఇప్పుడైతే మనం బాగా కలపాలి, అట్లా కలుపుతూ ఉండాలి. అదేంటంటే గోల్డెన్ కలర్ అట్లా రావాలి, అంటే బ్రౌన్ కలర్ అట్లా రావాలి, అప్పుడు దాకా కలుపుతూ ఉండాలి. ఇదైతే మనం బిర్యానీ స్పైసెస్ గైస్. ఆ బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాక మనం కొంచెంసేపు కలపాలి గైస్, అంటే మిక్స్ చేయాలి, ఓకేనా? ఇప్పుడైతే మనం బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి గైస్. తర్వాత మనం కొత్తిమీర ఇంకా పుదీనా ఆ రెండు వేసుకోవాలి గైస్. రెండు వేసుకొని మళ్ళీ మిక్స్ చేయాలి. ఇదేంటంటే ఈజీ ప్రాసెస్సే, కానీ ఐటమ్స్ కొంచెం ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తాయి మీకు, కానీ ఇది ఈజీ ప్రాసెస్, ఓకేనా? మీరైతే ఇదేంది ఎన్ని ఉన్నాయి, ఇదైతే ఎక్కువ ప్రాసెస్ చేయలేము అట్లా కాదు, ఇది ఈజీ ప్రాసెస్.
ఓకేనా? ఐటమ్స్ ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తాయి కానీ అంత లేవులే. ఓకే, తర్వాత మనం ఆనియన్ ఇంకా చిల్లీ వేసుకోవాలి. టొమాటోలు ఏంటంటే మనం కొంచెంసేపు ఆగాక వేసుకోవాలి, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆగాక, ఎందుకంటే ఆనియన్స్ కొంచెం రెడ్డిష్ అట్లా రావాలి. ఓకేనా? రెడ్డిష్ అంటే గోల్డెన్ కలర్ అట్లా అట్లా రావాలి గైస్. అప్పుడు తర్ దాని తర్వాత మనం టొమాటోస్ వేసుకోవాలి. ఓకే, ఇప్పుడైతే మనం బాగా మిక్స్ చేసుకున్నాక ఆనియన్స్ ఇప్పుడు గోల్డెన్ కలర్లో వచ్చినాయి గైస్, మాకైతే అట్లా అనిపించింది. ఇప్పుడైతే మనం టొమాటోస్ వేసుకుంటున్నాం గైస్. ఓకేనా గైస్? తొందరగా లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి గైస్. ఈ వీడియో ఫుల్ చేస్తే మీరు మాకు సపోర్ట్ చేస్తున్నట్టు అనిపించింది, అందుకని వీడియో ఫుల్ చూసి మాకు సపోర్ట్ చేయండి గైస్. ఇప్పుడైతే మనం కల్లుప్పు వేసుకోవాలి గైస్, ఒక వన్ స్పూన్ అట్లా వేసుకోవాలి. తర్వాత మనం ప్రాన్స్ వేసుకోవాలి, అంటే ఇది ప్రాన్స్ బిర్యానీ కదా, అందుకని మనం ప్రాన్స్ వేసుకోవాలి. ఓకే, ఆ ప్రాన్స్ వేసుకున్నాక గైస్ మీరైతే కలికే కలిపేటప్పుడు చిన్నగా కలుపుకోండి గైస్, లేకపోతే చితుకు చితుకుపోతాయి, అంటే తెలుసు కదా, ఇరిగిపోయి వేరే వేరే పీసెస్ అట్లా అవుతాయి. ఇదైతే మేము టైగర్ రొయ్యలు వేసుకున్నాం గైస్, అందుకని ఇట్లా వచ్చింది. ఇప్పుడైతే మనం పసుపు వేసుకోవాలి గైస్, వన్ స్పూన్, ఇంకా కారం ఇంకో వన్ స్పూన్. ఇదేంటంటే అంటే వన్ స్పూన్ కాదు, కారం టూ స్పూన్స్. ఇదేంటంటే మనం కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి గైస్. ఇదైతే ధనియాల పొడి. నేను ఏం చెప్తున్నానంటే తెలుసుగా, ఇది టూ స్పూన్స్ గైస్ ధనియాల పొడి. ఇది మనం ఏంటంటే కుక్కర్లో చేసుకుంటున్నాం కదా ఈ ప్రాన్స్ బిర్యానీ, అందుకని ప్రాన్స్ని ఎక్కువసేపు కాలనీ అక్కర్లా, అంటే కుక్కరే కదా, ఈజీగా ఇదైపోద్ది అందుకని. ఇప్పుడైతే మనకి ఇట్లా రావాలి గైస్, అంటే తర్వాత మనం పేస్ట్ చేసుకోవాలి. ఓకేనా? అంటే ఈ పేస్ట్ ఏంటంటే ఇందాక మనం చేసుకున్నాం కదా ఆ పేస్టే, మీరు వేరే ఏదో అది కాదు, ఆ పేస్టే ఇందాక చేసిందే. ఓకేనా? మేమైతే తెలుసు కదా పేస్ట్లు ఎప్పుడప్పుడు న్యాచురల్గా చేసుకుంటాం, అంటే ఫ్రెష్గా, మీకు తెలుసు కదా, చాలా వీడియోలో చెప్పాం మేము. మీరేమన్నా చూడకపోతే ఇప్పుడే చూసి చెప్పండి గైస్, అంటే చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, అప్పుడు మా వంటలు గైస్. మనము విజిల్ తీసేసి కొంచెం మూత పెట్టాలి, అంటే టైట్గా ఏం పెట్టే అక్కర్లా, పై పైన పెడితే చాలు. ఇప్పుడైతే ఆ మూత తీసేసాక మేము ఆ మూత ఎందుకు పెట్టామంటే మసాలా అంటే తెలుసు కదా, ఈ ప్రాన్స్కి మసాలా ఇంకా కారం ఉప్పు అవన్నీ బాగా దానికి పట్టడం కోసం, అప్పుడే టేస్ట్ బాగుంటుంది గైస్. మేమైతే అంతే చేసుకుంటాం, అప్పుడే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి గైస్ ఇది ఎట్లా ఉందో. మీరు తిన్నాకే కమెంట్ చేయండి, తినకముందు ఊరికే కమెంట్ ఏం చేయొద్దు. అంటే చేయండి, చేసుకోండి, అంటే చేయండి. ఇంకా మీకు వేరే ఏమైనా వంటలు అంటే రెసిపీస్ ఏమైనా కావాలంటే కమెంట్ చేయండి, మేము పక్కా దాన్ని ట్రై చేస్తే చూస్తాం. ఇప్పుడైతే మనం ఇందాక కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ దాన్ని అయితే ఈ కుక్కర్లోకి వేసుకోవాలి, అంటే దీంట్లో దీంట్లో వేసుకున్నాక మళ్ళీ కలపాలి గైస్. చిన్నగా కలపండి గైస్, ముందే చెప్తున్నాం, ఎందుకంటే ఆ ప్రాన్స్ అదే టూ పీసెస్ అట్లా అయిపోయి అది సరిగ్గా ఉండదు, అందుకని బాగా చిన్నగా కలుపుకోండి. ఎప్పుడైతే మనం అదే గ్లాస్లో, అంటే ఫస్ట్లో బియ్యం పెట్టుకున్నాం కదా, అదే గ్లాస్ ఇప్పుడైతే టూ గ్లాసెస్ బాస్మతి రైస్కి త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలి. అంటే వన్ గ్లాస్ ఆఫ్ బాస్మతి రైస్కి one and half of water పోసుకోవాలి గైస్. ఇప్పుడైతే మనం కుక్కర్కి విజిల్ పెట్టేసి టూ విజిల్స్ రావాలి గైస్. వన్ విజిల్ ఏమో హై ఫ్లేమ్లో, వన్ విజిల్ ఏమో లో ఫ్లేమ్లో. ఇంకా తర్వాత మనము కొంతసేపు ఆగాలి, అంటే అదంతా బయటకు వచ్చేయాలి. దాని తర్వాత ఇది తీసేస్తే ఇంతే. ఇదైతే మన బిర్యానీ గైస్. చూడండి, ఇదైతే ఎంత పొడి పొడిలాడుతా ఆ స్మెల్ అయితే ఒక ఫీల్ వచ్చేసింది గైస్, అంటే మనం చెప్పలేం అలా. ఇదైతే మన తెలుసు కదా, ఇదైతే మన ప్రాన్స్ ఫ్రై, అంటే ఫ్రై కాదు బిర్యానీ, మీరు ఫ్రై అనుకుంటారేమో, ఇది ప్రాన్స్ బిర్యానీ. ఈ రోజుకైతే ఇదే గైస్. రేపైతే మనం సరికొత్త వంటతో మళ్ళీ వచ్చేస్తాం, ఓకేనా? V T brothers signing off, bye bye.